నెల్లూరు నగరంలోని వీఆర్సీ కూడలి నుంచి గాంధీ బొమ్మ సెంటర్ వరకు పార్టీలకు అతీతంగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మంత్రి నారాయణ పాల్గొన్నారు. ఉగ్రవాదంపై మోదీ ఉక్కుపాదం మోపారని, పాకిస్తాన్ లాంటి దేశాలు ఎప్పటికైనా ప్రమాదమేనని మంత్రి నారాయణ అన్నారు. యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన సైనికులకు శాల్యూట్ అంటూ నినాదాలు చేశారు.
పాకిస్తాన్ ఎలా టెర్రరిజాన్ని ఎంకరేజ్ చేస్తుంది అనేది మొన్న 26 మందిని కాశ్మీరులో పొట్టన పెట్టుకున్న వ్యవహారం అందరికీ తెలిసిందే. అయితే ప్రతి ఒక్కరిని కలిసివేసింది ఆ సన్నివేశం. ఎందుకంటే భర్తని భార్య ముందే కాల్చి చంపడం జరిగింది. భర్తని ఎవరైతే టూరిజానికి పోయారో ఆ టూరిజం పోయిన దాంట్లో పిల్లలు, భార్య అందరూ ఉంటే అడిగడిగి భర్తని కాల్చారు, పిల్లల ముందు, భార్య ముందు. అది మరీ నీచమైన ఇది. అలాంటి వ్యవహారం చేసిన ఈ ఉగ్రవాదాల మీద భారత ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు operation sindoor ప్రారంభించిన వెంటనే అన్ని దేశాలు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి. అమెరికా కావచ్చు, జపాన్ కావచ్చు, రష్యా కావచ్చు. ఎందుకంటే ఎవరు కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించరు. కానీ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి వాళ్ళ శిబిరాలు పెట్టుంటే వాటిలన్నింటినీ మన సైనికులు ధ్వంసం చేశారు ఆపరేషన్ సింధూరాలో. అతి తక్కువ సమయంలోనే ఎంతో విజయం సాధించిన సైనికులందరికీ హ్యాట్సప్. అదేవిధంగా ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తున్నాను. పాకిస్తాన్ కోలుకోని విధంగా చెప్తామని, అదేవిధంగా ఆపరేషన్ సింధూరా చాలా సక్సెస్ఫుల్గా చేశారు. అలా చేసిన వీరులందరూ కూడా మరొకసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు.
operation sindoor లో పాల్గొన్న వీర మహిళలందరికీ కూడా జోహార్లు. వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా కూడా వాళ్ళు చేసిన త్యాగ ఫలితమే ఈరోజు మనం అందరం తలెత్తుకొని తిరుగుతున్నాం. ప్రపంచ పటంలోనే పాకిస్తాన్ తీసేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనం అందరం దీన్ని గౌరవించాల్సిన బాధ్యత, మనం అందరం కలిసికట్టుగా భారతదేశంతో పాటు మనం అందరం కృషి చేసి పాకిస్తాన్ తరిమి కొట్టాల్సిన బాధ్యత మన మీద ఉంది. పాకిస్తాన్కి మన జనాభా తూ అని ఊస్తే పారిపోయే పాకిస్తానీలు వాళ్ళందరినీ తరిమి కొట్టి మనం బాధ్యత తీసుకోవాలి. జై భారత్ మాతాకి జై.
ఇది సర్వసత్తాక నవ భారతదేశం, పాత సహనంతో కూడుకున్న భారతదేశం కాదు.